Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరన్నము కాజు చికెన్ కర్రీ అండి. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నాకు ఇక్కడ కొబ్బరికాయతో కొబ్బరన్నం చేయాలనిపించిందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కొబ్బరికాయని తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగానే వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలకు మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకున్నామంటే చక్కనైన చిక్కటి పాలు అనేటివి వచ్చేస్తాయండి. ఈ గ్లాస్ తోటి నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వరకు పాలు అనేటివి కరెక్ట్గా వచ్చాయండి. కరెక్ట్గా సరిపోతాయి కూడా. చిక్కగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టేసేసుకొని ఈ విధంగా పాలు అనేటివి తీసేసుకున్నామంటే కొబ్బరి పాలు రెడీ అండి. నేను తీసుకున్న బాస్మతి రైస్ కేజీ ప్రకారం అయితే హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఈ విధంగా తీసుకున్న పాలను పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నము బాస్మతి రైస్ కంటే మనం రెగ్యులర్గా వండుకునే రైస్తో చాలా కమ్మగా ఉంటుందండి. ఈసారి మీరు ట్రై చేసినప్పుడు అలా ట్రై చేయండి. హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి మూడింటిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి ఈ విధంగా పొడుగుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనము కొబ్బరి పాలను యాడ్ చేసుకుందాము. ఇందులో ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. బాస్మతి రైస్ ఒక గంట ముందు చక్కగా నానబెట్టేసుకొని ఆ రైస్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ బాస్మతి రైస్ అంతా ఈ కొబ్బరి పాలల్లో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఇది బాస్మతి రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి మరొక పది నిమిషాలు చక్కగా ఉడికించుకుందాము. పది నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి మూత తీసేసి ఎటువంటి నీరు అనేది లేకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టండి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక పదిహేను నిమిషాలు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. అప్పుడు పొడి పొడిలాడుతూ సర్వ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. కొబ్బరి అన్నానికి కాంబినేషన్గా మనం కాజు చికెన్ కర్రీని చూసేద్దాము.
ముందుగా నేను ఇక్కడ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. చక్కగా మ్యారినేట్ అయిపోయి చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఇలా మ్యారినేట్ చేసుకోవటం వలన. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకొని ఒక గుప్పెడు కాజు వేసుకోవాలి. ఇవి రెండు చక్కగా ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని దీంతోపాటు గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది కదా, ఉల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకొని ఐదు ఇలాచీలు, ఆరు నుండి ఏడు వరకు లవంగాలు, రెండు టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి రెండింటిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక గుప్పెడు మెంతం కూర వేసుకోవాలి. మెంతి కూర వేసి చూడండి, చాలా బాగుంటుందండి చికెన్ ఫ్లేవరు. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఉల్లిపాయని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు కలిపేసేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి పది నిమిషాలు ఈ చికెన్ని మగ్గించుకోవాలి. వాటర్ వేయకుండా ఏం వేయకుండా చక్కగా ఈ విధంగా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి ఈ విధంగా. నేనైతే ఇందులో ఏం వాటర్ యాడ్ చేయలేదండి. మీరు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసేసుకోండి. మరొక ఇరవై నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇరవై నిమిషాలు మూత పెట్టేసి చక్కగా ఈ చికెన్ అనేది ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడికించేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే కాజు చికెన్ రెడీ అండి. నూనె కూడా పైకి వచ్చేసిందండి. ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది చక్కగా ఉడికి రుచి చాలా బాగుంటుంది.
ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. సాఫ్ట్గా అయిపోయిందండి. పైనుండి కొత్తిమీర వేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా కొబ్బరన్నంతో సర్వ్ చేసేసుకోండి. ఈ విధంగా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు ఒకసారి కొబ్బరన్నాన్ని చెక్ చేసుకుందాము. చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసింది కదా. వేడివేడిగా కొబ్బరన్నము కాజు చికెన్ కర్రీ చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.